జిల్లాలో దారుణం జరిగింది. దత్తత తీసుకున్న బాలుడిపై తల్లిదండ్రులు తమ కర్కశాన్ని ప్రదర్శించారు. ఇంట్లో పనులు చేయాలంటూ బాలుడి కాళ్ళు చేతులను కట్టేసి చిత్రహింసలకు గురిచేశారు. దీంతో బాలుడికి తీవ్ర గాయాలయ్యాయి. బాలుడు కేకలు వేయడంతో గమనించిన స్థానికులు వెంటనే అతడిని చికిత్స కోసం దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు బాలుడిని చైల్డ్ వెల్ఫేర్ అధికారులకు అప్పగించారు. పిల్లలు లేరని బాలుడిని దత్తత తీసుకున్న తల్లిదండ్రులు, అతడిని ప్రేమగా చూసుకోవాల్సిన తల్లిదండ్రులు ఇలా కర్కశంగా ప్రవర్తించడంపై స్థానికులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. బాలుడిని హింసించిన తల్లిదండ్రులను అరెస్టు చేసి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.